Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే వైజాగ్లో రీసెంట్గా పెట్టిన మెరైన్ పార్క్ ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసామన్నమాట. మనకి ఇక్కడ ఏంటి, ఏమేం చేపలు ఉన్నాయి, అండర్ వాటర్ ఫిష్ టన్నల్ లాగే లాస్ట్ ఇయర్ ఎక్కడైతే ఉందో సేమ్ అక్కడే పెట్టారు. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కొంచెం వేరియేషన్ అయితే ఉందన్నమాట. సో మెనీ వేరే వేరే రకాల చేపలు కానీ వేరే పక్షులు కానీ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసేసారు. మనం అయితే ఇప్పుడు పోలీస్ మెన్స్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం అనమాట. ఆర్కే బీచ్ దగ్గరలో అయితే ఇది ఉంది. మనకి ఇదిగో బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదే MARINE PARK EXHIBITION. మనకు లోపలికి పోతే మాత్రం మామూలుగా అయితే థ్రిల్ లేదు. లోపల ఇంకా ఒక కొత్త రకమైనది కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. చలో, మన కొత్త ఛానల్ కొత్తగా చూస్తున్నారు అయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసేయండి. మరి ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం పదా. చలో. ఏ బాబు లేవు లేవు, ఏంటమ్మా? ఓయ్ హలో, నిన్నే లేవా? ఒక మీటర్ ఉంది ఇది, ఒక్కో చేప.
అది నిద్రపోతుంది.
Just looking like a wow. Marine park exhibition last year మనకి అండర్ ఫిష్ టన్నల్ లాగే సేమ్ ఇది కూడా సేమ్ అంతే అనమాట. ఇగో ఇక్కడ మనకి ఎంట్రీ టికెట్స్ అయితే ఇక్కడ ఇస్తున్నారు. పర్ పర్సన్కి 150 రూపీస్. ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్ లోపలికి అయితే వెళ్ళేది. బాగుంది కదా. లోపల ఇంకా ఏమేమి ఉన్నాయో లోపల చూసేద్దాం.
మనకి ఇక్కడ ఇవే కాకుండా ఒంటె, గుర్రం ఇవి కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇలా తిరగొచ్చు. మనకి ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. మనం ఎంట్రీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి ఇదంతా కూడా మనకి ఎగ్జిబిషన్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం అయితే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఒక సైడ్ అంతా ఎక్వేరియం ఉంటుంది. ఇవి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ అమీబా, ఇవి ఇన్ని రకాల చేపలన్నీ కూడా ఇవి దీంట్లో ఉంటాయి. ఇది మనకి అండర్ వాటర్ ఎక్విడ్ టన్నల్లో బయట నుంచి చూస్తారు కదా అసలు ఎంత బాగుందో. అంటే ఇన్సైడ్ లోపల నుంచి ప్లస్ బయట నుంచి రెండు పక్కల నుంచి కూడా చూడొచ్చు అనమాట. మనకి ఈసారి ఈ అవైలబిలిటీ ఉంది. ఇవి చూస్తున్నారు కదా అసలు ఎంత బాగున్నాయో. అసలు నిజంగా అసలు ఇన్ని రకాల చేపలు చూడడం అయితే అసలు విజువల్ వండర్ అనే అనుకోవచ్చు. చూసారు కదా మొత్తం కూడా క్యూబ్లో అనమాట. మొత్తం ఏసీ పెట్టేసి, సెంట్రల్ ఏసీ పెట్టేసి మొత్తం కూడా బాగా చేశారు. మనం ఇప్పుడు అసలైన టన్నెల్లోకి అయితే అడుగు పెట్టబోతున్నాం అనమాట.
మనకి మెయిన్లీ ఇగో ఇది మెయిన్ మన అండర్ వాటర్ ఫిష్ టన్నల్. అసలు అందరూ అట్రాక్ట్ అయ్యే ప్లేస్ ఇదనమాట. ఇక్కడ నుంచి ఒక్కొక్కరు కదలడానికి పావు గంట 20 నిమిషాలు పట్టింది ఈ చివరి నుంచి ఆ చివరికి పోవడానికి. ఎందుకంటే చూడడానికి అలా ఉందన్నమాట. అబ్బబ్బబ్బా, అసలు ఏమన్నా ఉందా, మామూలుగా లేదు అసలు. ఇన్ని రకాల చేపలు ఇవన్నీ కూడా అసలు మనం చూడడానికి ఎలా ఉంటుందంటే చూశారు కదా ఇదంతా కూడా అసలు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసేయండి. నాకైతే మాత్రం బీభత్సంగా అసలు కదలబుద్ధి కావట్లేదు. ఆ వీడియో చూసుకుంటే అలానే ఉండిపోతున్నా. ఇంకో ఇక్కడ అసలు వా వా వా, జస్ట్ లుకింగ్ లైక్ ఏ వా అన్నట్టుందనమాట. ఇది అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇది ఇంకా మరొక ప్రపంచం. అసలు చూడండి, నన్ను ఒకటే different different colours, black white black white ఫిష్లు. ఇవన్నీ కూడా వేరే వేరే దేశాల నుంచి ఇంపోర్టెడ్ ఫిషెస్ అన్నమాట. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 2000 రకాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు మన మేనేజ్మెంట్ వారైతే. చూశారు కదా, కాసేపు అలానే చూస్తూ ఉండబుద్ధి అవుతుంది. కదలట్లే అసలు జనాలు ఎవరు కూడా. సెల్ఫీలు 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 తీసుకుంటా అలానే.
పెద్ద పెద్ద చేపలు.
పదండి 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 పోతుంది.
మొత్తం ఏసీ. బుడ్డి బుడ్డి చేపలే ఇవన్నీ కూడా, చిన్న చేపలు, బుడ్డి బుడ్డి చేపలు. ఏ కలర్ఫుల్ చేపలు, బుడ్డి బుడ్డిగా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో ముద్దు ముద్దుగా. ఇవి కూడా చిన్నవి బాగున్నాయి కలర్ఫుల్గా. ఇది అయిపోయింది. ఇక్కడ నుంచి మళ్ళీ మామూలే. ఇదంతా కూడా మంచిగా ఏదో పైన ఏదో వేసి పెట్టారు, బాగుంది.
ఇదిగో ఇటు పేర్లు కూడా రాస్తే బాగుండేది మనకి తెలిసి. ఇప్పుడే ఈ మధ్య కొత్తగా పెట్టారు కదా, జస్ట్ 3 రోజులు అవుతుంది. అమీబానా? అమీబా ఓ ఇది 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 ఎక్కడుంది అది? ఒక్కటే సింగిల్గా. ఇగో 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 బుడ్డి చేపలు. ఓ వావ్, నైస్ కదా, మామూలుగా లేదు ప్లేస్ అయితే మాత్రం. ఇగో ఇవి ఎక్కువ చేపలల్లా ఇది మామూలుగా లేదు అసలు. ఇదిగో ఎన్ని రకాల చేపలు ఉన్నాయంటే అన్ని రకాల చేపలు కలర్ఫుల్గా అసలు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో అసలు మామూలుగా లేదు. ఇదిగో ఇవంతా కూడా చేపలు. ఎక్కడి ఎక్కడి ఓ వావ్, నిజంగా అసలు మామూలుగా లేదు ఫీల్ అయితే. రియలే కదులుతుంది, కనబడట్లేదా? అసలు మామూలుగా లేదు అసలు. ఈ కోళ్ళు ఎక్స్పీరియన్స్ అయితే అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది. ఓ
ఇదంతా కూడా మనకి ఒక మినీ జూలా అరేంజ్ చేశారనమాట. మనకి అండర్ వాటర్ ఫిష్ టనల్ దాటి వచ్చిన తర్వాత మనకి ఇది ఒక పక్ష మినీ జూ లాగా అరేంజ్ చేశారు. కానీ చూడడానికి కూడా చాలా బాగుంది. ఆ పాముదైతే హైలైట్ అనమాట. ఇదిగో ఇది ఉడుం, ఇదంతా కూడా అసలు పక్షులు ఇవన్నీ కూడా అసలు చూడడానికి అసలు చాలా బాగున్నాయి. అసలు క్యూట్ క్యూట్గా బుజ్జి బుజ్జిగా అసలు ఎంత బాగున్నాయో అసలు చూసారా. అసలు ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి అవి. కోళ్ళు, పాతులు, నిప్పుకోళ్ళు, పెద్ద పెద్ద నిప్పుకోళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి. అసలు ఒక నిజంగా ఒక మినీ జూ అని అనుకోవచ్చు, అంత బాగున్నాయి అనమాట. ఏడు పాపం ఒక ఆమె చేయి పెడితే ఆ చేయిని కొరికింది. ఇది పెద్ద నిప్పుకోడి, ఫన్నీగా కనిపించేది. పుటక్కన కొరికేసింది, అసలు గ్యాప్ కూడా లేదు ఈ పిట్టలో. ఇవన్నీ కూడా ఇంకా మినీ జూ లాంటిది.
మనకి ఆ పక్షులది ఇది అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన అమ్మటనే మనకి ఇక్కడ ఈ షాపింగ్ సంబంధించినవన్నీ కూడా మంచిగా ఫన్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవంతా కూడా షాపింగ్ ఏరియానే లేడీస్. ఎంత భయ్యా ఒక్కొక్కటి? 250. ఒక్కో పీస్ 250. 50 రూపీస్. అది 250. ఇక్కడ నుంచి అంతా కూడా మనకి షాపింగ్ ఏరియానే. మంచిగా డ్రై ఫ్రూట్స్, మధ్యలో ఫుడ్ స్టాల్స్, రాజస్థానీ పిక్క పచ్చళ్ళు, ఏ ఐటమ్ అయినా 20 రూపాయలు. మధ్యలో వాటికి మొత్తం potato chips, lime soda, ice cream అన్ని రకాలుగా మనకు ఉన్నాయి. ఇవి పెద్ద అప్పడాలు, టాటూ కూడా ఉంది. ఇక్కడ కొత్త గేమ్స్, ఈడ గేమ్ ఆడితే ఖచ్చితంగా ఏదో ప్రైజ్ వచ్చింది. గేమ్ 50 రూపాయలు అంట. ఇక్కడ మంచి టిఫిన్ సెంటర్, ఇక్కడ మంచి బజ్జీ, పపాడ్ అండ్ సిమ్లా మిర్చి బజ్జీ అంట. అమ్మ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లన్నీ ఎక్కడ దొరుకుతాయి కానీ. ఆడ చాటు, ఈడ ఆర్చరీ, బాహుబలిలాగా 3 తీసుకొని నేస్తే నీ కసక్కని దిగిపోవాలి. దిగిపోయింది. కితనా భయ్యా?
మధ్యలో నాలుగిటికి నాలుగు తగిలితే, నాలుగుకి నాలుగు మధ్యలో తగిలితే ఏది కుక్కరా? ఏహే అయ్యే, ఇక్కడంతా కూడా గేమ్సే అన్నీ, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్. The balloon గుద్దుడే, ఇది గ్లాస్ పడేసేది. ఇది మ్యాక్సిమం ఎవడికి పడుతుంది, రేరు. ఇది ఫైనల్ స్టేజ్. ఇక్కడంతా ఇంకా ఎగ్జిబిషన్, రంగుల రాట్నం, ఇవన్నీ కూడా ఇంకా ఎగ్జిబిషన్లో మనకి ఏవేవి అయితే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నారు కదా, బ్రేక్ డ్యాన్స్, ట్రైన్, మధ్య మధ్యలో ఫుడ్ స్టాల్స్. ఇది కొంచెం డిఫరెంట్, అసలైంది ముందు ఉంటుంది. ఇవన్నీ కొంచెం ఇక్కడైతే ఇది హైలైట్. ఇవన్నీ కామన్గా ఉండే, ఎక్కడ ఎగ్జిబిషన్ ఉన్నా కనపడే, కానీ ఇక్కడ ఒకటి మాత్రం అసలు ఇది డిఫరెంట్ అనమాట. ఇదిగో ఇది వెనక్కి ఇది ఎక్కితే మాత్రం ఖచ్చితంగా ప్యాక్ అయిపోద్ది. ఇదిగో ఇదే అసలు మామూలుగా ఉండదు, కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం same as time last year ఏదైతే వచ్చాయో అవన్నీ ఇక్కడ వచ్చాయి. కాబట్టి మధ్యలో ఈ పక్షులు ఉన్నాయి కదా, అది మాత్రం హైలైట్ అనమాట. ఇది మిగతాదంతా ఇదంతా same to same, same place, same area, ఇదంతా కామన్. అదిగో ఎట్ట తిరుగుతుంది అది. ఎక్కితే ఇట్లాంటి ఎక్కాలి, లైఫ్లో థ్రిల్ అనేది ఉంటుంది కొంచెం. అది ఆ మాత్రం థ్రిల్ లేకపోతే ఎట్టా లైఫ్లో? ఎప్పుడు ఒకేలా ఉండాలంటే ఎలా? అప్పుడప్పుడు ఇలాంటి లైఫ్లో ఎంజాయ్ చేసే పనులన్నీ చేయాలి.
మనకి ఇక్కడ కొలంబస్ ఇవన్నీ కూడా మనకి ఒక చెట్లు కావాలంటే ఆ చెట్లు కూడా ఉన్నాయి. మామూలుగా కుండీ చెట్లు మనకు అమ్ముతారనమాట. ఇది చూసారు కదా, ఇది మనకు ఫైనల్గా మెరైన్ పార్క్ బీచ్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే మంచిగా లైక్ చేయండి. ఇలానే ఈ ఇన్ఫర్మేషన్ని మరికొంతమందికి షేర్ చేయండి. ఇవి ఇంకా 9 months 11 months దాకా ఉంటుందంట. మనకు ఇప్పుడే కొత్తగా పెట్టడం వల్ల కొంచెం స్టాల్స్ కానీ అవి కానీ ఫుల్ఫిల్ కాలేదు. మరి కొన్ని రోజుల్లో అయితే మొత్తం ఫుల్ఫిల్ అయ్యి మంచి ఎగ్జిబిషన్ కానీ మొత్తం కూడా బాగుంటుంది. మనకి నాకు హైలైట్ నచ్చింది ఏంటంటే మెడలో పాము వేసుకొని తిరిగేది, అదైతే అసలు మస్తుందే. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం అనమాట, అసలు మామూలుగా లేదు ఆ ఫీల్. మిగతా అంతా కూడా బాగుంది. మీకు ఒకవేళ వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మీకు అంతా ఈ డీటెయిల్స్ అంతా కవర్ అయిపోయిందనే నేను అనుకుంటున్నాను. A to Z information. మీరు దగ్గరలో ఎక్కడున్నా సరే వచ్చి తొందరగా చూసేయండి, ఎందుకంటే అంత బాగుంది. చూస్తే ఆ లోపల నుంచి అసలు బయటికి వెళ్ళలేరు అన్నమాట, అంత బాగుంది. ఒక్కొక్కరు గంట 2 గంటలు కూడా ఆ చేపల దగ్గరే ఉండిపోతున్నారు. ఇంకేంది మరి, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్, జై హింద్.